అందరూ ఒక్కసారి చెయ్యెత్తి జై అని చెప్పాలా? జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు రావడం చాలా సంతోషం. ఈ విజయం మీ అందరిది ప్రజల విజయం. మనము గతంలో నాకు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి మీరందరికీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు సహకరించినారు. మీకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మళ్ళీ వార్డు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ కూడా మళ్ళీ మా పార్టీ తరఫున ఏమన్నా ప్రతి ఒక్క వ్యక్తిని గెలిపించాలని కోరుకుంటూ, ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నా మన పనులు కావాలి, వార్డుల్లో పనులు కావాలంటే మళ్ళీ ఎదుగో దున్నపోతు గడ్డేసి ఆవుకు పాలు పిండమంటే రావు. మళ్ళీ ఆవుకే గడ్డేయాలా, ఆవే పాలిస్తుంది. మళ్ళీ ఎవరికో ఓటేస్తే మనకి వార్డులో పనులు కావు. దయచేసి ఆలోచన చేయండి. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా మళ్ళీ అన్ని కూడా వార్డులో చాలా మటుకు చేసుకున్నాం, చేయాల్సిన అవసరం చాలా ఉన్నాయి. దయచేసి ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున, ఎందుకంటే చాలా మంది పెద్ద ఎత్తున వచ్చినారు. ఈరోజు మళ్ళీ ఈ నామినేషన్ పర్వం ఐదు గంటల వరకు ఉంటది. మళ్ళీ వాళ్ళందరూ కూడా మళ్ళీ.